హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను చీరకి ఫాల్ ఎలా వేయాలనేది చూపిస్తున్నా, అది కూడా జిగ్జాగ్ మిషన్లో. ఇంతకుముందు నేను నార్మల్ క్లాత్తో అయితే వీడియో చేశాను కదా, ఇప్పుడు అయితే చీర మీద డైరెక్ట్ ఎట్లా వేయాలనేది చూపిస్తున్నా, చూసేయండి. ఇక్కడైతే ఒక ఫాలు నేను ఇట్లా పిండేసి ఇట్లా రోల్ చేసి అయితే రెడీగా పెట్టుకున్నాను. ఒక చీర కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది, తెలియకపోయినా వాళ్ళకి నేను కూడా నేర్చుకొని మీకైతే చూపిస్తున్నాను. ఇది ఫస్ట్లో కుట్టడం చాలా కష్టము, ఎందుకంటే దీంట్లో ప్రాబ్లమ్స్ అవుతాయి, మిషన్లో చాలా ఎక్కువ ఉంటాయి. కొంచెం థ్రెడ్ వెళ్ళిపోతే చాలు మిషన్ ఖరాబ్ అవుతుంది. అందుకని మీరు కూడా జాగ్రత్తగా నేర్చుకుని అయితే ట్రై చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది. ఇక్కడ అయితే నేను చీరని మనం ఫస్ట్ ఏం చేసుకోవాలంటే, పిక్కో చేసుకున్నప్పుడు మనం నిదానంగా ఇట్లా స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ ఉన్నవన్నీ కూడా కట్ చేసుకొని తీసేసేయాలి. అట్లా టూ సైడ్స్ కూడా అట్లనే చూడండి కట్ చేసుకుంటున్నాను. నాకు చీర రావడం ఇట్లా వచ్చింది. ఇట్లనే చేసుకుంటే మనకి నీట్గా రాదు కదా. ఇక్కడ చూడండి మొత్తం నెట్టెడ్ లాగా ఉంది. ఇప్పుడు అయితే మిషన్ అయితే రెడీ చేస్తున్నా. ఇక్కడ అయితే నేను బాబిన్ కేస్కి ఆ రీల్ చుట్టేసి కింద అయితే పెట్టేశాను. తర్వాత ఈ పాదం అనేది మనకు ఫాల్ వేయడానికి పనికొస్తుంది. ఈ పాదం అన్నీ ఎట్లా మార్చాలి అన్నీ కూడా నేను వీడియో చేసి పెట్టాను, ఆ వీడియోను అయితే చూడండి. తర్వాత ఈ ఫాల్ని మనం ఒక 8 ఇంచెస్ వరకు వదిలేసి ఫాల్ అయితే ఇట్లా బ్యాక్ సైడ్ మడత పెట్టుకొని నిదానంగా అయితే ఇట్లా కుట్టు వేసుకోవాలి. అది కూడా ఆ పైన ఉన్న బ్లేడు 3 నెంబర్ దగ్గర అయితే మనం పెట్టుకోవాలి. నార్మల్ కుట్టేలాగా పెట్టుకుంటే అవ్వదు, జీరోలో పెట్టుకుంటే కాదు. డీటెయిల్గా అనేది వీడియో చేశానండి, మీరు తప్పకుండా ఆ వీడియోని అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ అయితే ఫాల్ అయితే కుట్టుకుంటున్నా నేను, కింద సైడ్ మొత్తం అట్లనే కుట్టేసుకున్నాను. ఈరోజు నేను మొత్తం మిషన్ పైన వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పైన సైడు హ్యాండ్తో కూడా చేసుకోవచ్చు. ఇట్లా డైరెక్ట్ మిషన్ మీద వేసుకుంటున్నాను నేను ఈరోజు అయితే. మనము ఇట్లా డైరెక్ట్ వేయడం రాకపోయిన వాళ్ళు చేతోని కొంచెం పెద్దగా టాకాలు వేసుకొని మళ్ళీ చేసుకోవచ్చు. ఇప్పుడు అయితే నేను స్టిచెస్ అయితే ఒక సైడ్ అంతా చేసుకున్నాను కదా, ఇంకొక సైడ్ అట్లనే నీట్గా అయితే చేసుకుంటున్నాను. క్లాత్ను అయితే మనము కింద సైడ్ నుంచి ఏమైనా కిందకి వెళ్ళిపోతుందని చూసుకొని ఇట్లా నిదానంగా అయితే సెట్ చేసుకుంటూ అయితే కుట్టుకోవచ్చు. ఇట్లా ఇంట్లోనే ఉండు మనము రోజుకైతే చీరలు చాలానే కుట్టుకోవచ్చు. ఇది ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అంతే, హాఫ్ అన్ అవర్ కూడా కాదు మనము నేర్చుకుంటే. ఇట్లా ఇంట్లో ఉండి మనము ఫాల్ కుట్టుకొని కూడా మనము సంపాదించుకోవచ్చు. ఇప్పుడు అయితే రేటు మార్కెట్లో 60 రూపీస్ అయితే ఉంది ఫాల్ వేయడానికి. ఫాల్ రేటు ఓన్లీ 15 రూపీసే ఉంది. మిగతాది కూడా మనకి థ్రెడ్ తీసుకోవాలి అంతే, మిగతాది మనకి లాభమే కదండి.
ఇప్పుడు చూడండి, ఇది ఫాల్ అంతా కూడా నేను కుట్టేసుకున్నాను, అయిపోయింది. ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఈ జిగ్జాగు. కొంతమంది ఇట్లా డైరెక్ట్గా కుట్టేస్తారు, కానీ దేని దానికి కుట్టుకుంటేనే మనకి నీట్గా అవుతుంది. పిక్కో చేసే దాంతో కూడా మనం కుట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను పాదము మళ్ళీ చేంజ్ చేసుకున్నాను సైడ్లు పిక్కో చేసుకోవడానికి. ఇక్కడ అయితే పిక్కో చేసుకున్న ముందు కొంచెం క్లాత్ అయితే తీసుకొని ఇట్లా లోపల అయితే పెట్టుకోవాలి. ఆ థ్రెడ్ గుంజుకుంటూ అయితే మనం నిదానంగా కుట్టుకోవాలి. ఇది కుట్టుకున్నప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి, లేకపోతే కుట్టు అనేది ఒకే దగ్గర పడి క్లాత్ అయితే చిరిగిపోతుంది తీసేటప్పుడు. చూడండి, అదే ఇప్పుడు అయితే నేను ఒక 3 టైమ్స్ అయితే ఇట్లా కుట్టుకొని ఆ బ్యాక్ సైడ్ ఉన్న థ్రెడ్ని అయితే నిదానంగా ఇట్లా గుంజుకుంటూ అయితే ఇలా కుట్టేసుకుంటాను. నేను ఫస్ట్లో మిషన్ కుట్టినప్పుడు అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, కుట్టడం రాక ఇట్లా ఇరుక్కుపోయేది. తర్వాత అయితే నిదానంగా ఇట్లా వాళ్ళు అయితే చెప్పారు. ఇక్కడ చూడండి, ఇట్లా గుంజుకుంటూ కుడితే అసలు క్లాత్ అనేది ఏం ఇరుక్కుపోదు. నార్మల్ మిషన్ అయితే మనం కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు, క్లాత్ అనేది అదే వెళ్ళిపోతుంది. కానీ ఈ మిషన్లో అట్లా ఉండదు. ఇట్లా బ్యాక్ సైడ్ అయితే పట్టుకోవాలి, ముందున్న క్లాత్ని ఇట్లా నిదానంగా ఫోల్డ్ చేసుకొని దానికైతే ఇవ్వాలి. అదే నార్మల్గా రౌండ్ లాగా అయితే చుట్టుకుంటుంది. ఇప్పుడు వన్ సైడు చేసుకున్నాక ఇంకొక సైడ్ కూడా అట్లనే చేసుకోవాలి. వీడియోను అయితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ వీడియోను అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ అయితే చూడండి, నేను కుట్టుకుంటున్నా, అది ఎంత మంచిగా నీట్గా రౌండ్గా వస్తుంది చూసారు కదా. ఇట్లా మనకి నార్మల్గా రాకపోయింది అనుకోండి, ఇక్కడ అయితే ఇట్లా ఫ్లాట్గా వస్తుంది, అప్పుడు అది కుట్టడం అవ్వలేదని అనుకోవాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, నేను చెప్పిన విధంగా మీరు కూడా ఫాల్ని ఈజీగా ఇంట్లోనే వేసుకోగలరు. చూడండి, ఫాల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫాలు పిక్కు అన్నీ కూడా వేసుకున్నాను, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye friends.